సమావేశం ప్రతి సభ్యుడు హాజరైతే మనం చాలా నేర్చుకోవచ్చు అని సమావేశాలు ఏర్పాటు చేసేది. అలాగే ప్రతి గ్రామీణ వైద్యులు కూడా అందరూ పలానా ఏరియా పలానా సభ్యుడు ప్రాక్టీస్ చేస్తున్నాడు అని మిగతా వాళ్ళకు కూడా తెలిసింది. మన ఈ సభ్యత్వంలో ఈ యూనియన్లో ఉన్నాం, ప్రతి సభ్యుడు సుధాకర్ గారు పలానా చోట ఉన్నారు, రమేష్ గారు ఇక్కడ చేస్తున్నారు అంటే మిగతా వాళ్ళు కూడా పలానా ఏరియాలో పలానా ఏరియాలో జరుగుతుంది. ఒక కుటుంబ సభ్యులుగా అమరావతి లేకుండా అందరూ సంతోషంగా ఉంటారని దానికోసమే ఈ సమావేశం. ఎవరో ఏమి మనస్ఫూర్తిగా ఏమి అనుకోవద్దు, ఏ తప్పు మాట్లాడినా మన కుటుంబ సభ్యులాగే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వైద్యం చేసేటప్పుడు మనం చాలా తక్కువ తెలుసు కాబట్టి ప్రతిదీ కూడా ఇప్పుడు మనం తెలంగాణలో చూస్తున్నాం, వాళ్ళకి తెలిసిన దానికన్నా ఎక్కువ వైద్యం చేయడం వల్ల కట్టేసుకోవటం, సెలైన్ ఎక్కువగా పెట్టడం, దానివల్ల ఏంటంటే వాళ్ళ మీద కేసులు అవుతాయి. మనకి ఎందుకు కేసులు లేవంటే మన నాయకత్వం, మన ఏరియాలో నాయకత్వం. పొద్దున్న చూడండి, పొద్దున్నే మేము 5 గంటలకల్లా లేచి కైకలూరు వెళ్ళాం. అక్కడ ఒక గ్రామీణ వైద్యుడికి ఆపద వచ్చింది. అయినా సరే పొద్దున్నే మన రాజకీయ ఉమాశంకర్ గారు మన ఏరియా కాదు, అయినా సరే వెళ్ళి మన సభ్యుడు వానికి ఆపద వచ్చింది కంపల్సరీ వెళ్ళి ఏంటి విషయం తెలుసుకుని మన సభ్యులందరూ తెలియపరచాలి. మనోడు జాగ్రత్త పడతాడు. అక్కడ జరిగిన విషయం మన దగ్గర జరగకూడదు. ఆ విషయం తెలిస్తే మనోడు ముందుగానే జాగ్రత్త పడతారు, కానీ జాగ్రత్తగా ఉంటారని అక్కడ విషయం తెలిసి ఎర్లీ మార్నింగే తెలిసి రావడం జరిగింది. కాబట్టి ప్రతి సభ్యుని కూడా జాగ్రత్తగా వైద్యం చేసి ఇంకెవరైనా సరే మన ఏరియాలో సర్టిఫికేట్ లేకుండా వైద్యం చేస్తే మీరు చెప్పండి, సర్టిఫికేట్ తీసుకోండి అని చెప్పండి, లేదంటే నాయకులుగా మా దృష్టి తీసుకురండి. అలాగే కొంతమంది డాక్టర్లు మనోళ్ళు వీళ్ళే వైద్యం చేస్తారు, ఇంట్లో కూడా వైఫ్ కూడా వైద్యం చేస్తారు, ఆవిడ కూడా సర్టిఫికేట్ ఉంటే మంచిది. ఎందుకంటే రేపు పొద్దున ఎవరైనా నేను అడిగాను ఏమిటి మీకు సర్టిఫికేట్ లేకుండా వైద్యం చేస్తుంది అంటారు. అలా కాకుండా వాళ్ళు కూడా అందరూ సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి సభ్యుడికి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ thank you.
అలాగే ఆయన చెప్పిన చాలా మంచి విషయాలు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్పిన విషయాలు.